జై సాయిరామ్. నా పేరు Saibabu. Actually I worked in Syndicate Bank as senior manager, took VRS and currently working in Valley Labs in Hitech City, Hyderabad. Actually నాకు 2 ఏళ్ల క్రితం వరకు విపరీతమైన సమస్యలు నన్ను బాధించేవి. ఆ సమస్యలు ఇప్పటికి కూడా ఉన్నాయి. కానీ 2 ఏళ్ల క్రితం ఒక మిరాకిల్ నాకు జరిగింది ఏంటంటే, నాకు విపరీతమైన కన్ఫ్లిక్ట్ ఉండేది. ఎందుకంటే మా ఇంట్లో మా అబ్బాయికి స్కిజోఫ్రెనియా అనే సమస్య వచ్చి ఐఐటి ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న క్యాండిడేట్కి ఒక సడన్గా కొంచెం మైండ్ పీస్ఫుల్ హిమాలయాస్కి వెళ్ళి తపస్సు చేసుకోవాలని తను సరిగ్గా ఉండకుండా స్కిజోఫ్రెనియా అనే ప్రాబ్లంతో సఫర్ అయ్యాడు. దానికి నేను చాలా కాలం నుంచి బాధపడుతున్నాను. 2 ఏళ్ల క్రితం నాకు విపరీతమైన కన్ఫ్లిక్ట్ జరిగింది. ఒకరోజు లోపల విపరీతమైన కన్ఫ్లిక్ట్, ఎలా ఉండాలి, అన్ని బుక్స్ చదువుతున్నాను, సచ్చరిత్ర చదువుతున్నాను, కానీ లోపల విపరీతమైన కన్ఫ్లిక్ట్ జరిగింది. అప్పుడు బాబా ఇచ్చాడు mynampati prasad గారి వీడియో, దుఃఖం ఎలా తొలగాలి అనే వీడియోని. అది ఒకసారి వినంగానే నాకు ఆశ్చర్యం, ఇప్పటికి కూడా 2 ఏళ్ళైనా ఆ దుఃఖం కంప్లీట్గా పోయింది. ఆ వీడియో మళ్ళీ విన్నాను, మళ్ళీ విన్నాను. ఫస్ట్ 90% పోయింది, మళ్ళీ వినంగా 95% అలా కంప్లీట్గా అది కంటిన్యూస్గా వింటే కొన్ని రోజుల్లో I'm free. అంటే ఇప్పుడు మా అబ్బాయిని నేను మా నాన్నలాగా చూసుకోవాలి అనే ఫీలింగ్ కలిగింది. అలా నాకు నా వర్క్, అంతకుముందు వర్క్ ప్రెషర్ ఫీల్ అయ్యేవాడిని, వర్క్ని ఆనందంగా చేస్తున్నాను, ఏ ప్రాబ్లం నన్ను బాధించట్లేదు. ఇది నిజమండి. నాకు ఇది ఆశ్చర్యం ఏంటంటే, mynampati prasad గారు ఎవరు సమస్యల్లో ఉన్నా వాళ్ళొక్కసారి ఆయన వీడియోలు వినండి, మీరు జీవితాంతం సంతోషంగా ఉంటారు. అది ట్రూత్ అండి. అది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆయన వెంబడి నేను తిరగటానికి కారణం ఏంటంటే, నాకు నెక్స్ట్ స్టెప్ కావాలని కోరిక ఉంది. ఏంటంటే బుక్స్ అన్నీ చదువుతున్నా తెలుస్తున్నాయి, అన్ని వీడియోస్ విన్నా తెలుస్తున్నది, కానీ ఎప్పుడూ బాబా హృదయంలో ఉండాలి, ఎప్పుడు బాబా హృదయంలో ఉండాలి, బాబాని ధ్యానించాలి. అది నా అంటే అదే అల్టిమేట్ అని నేను అనుకుంటూ దాన్ని సాధించాలనే దిశగా ట్రై చేస్తున్నాను. కానీ నేను బాగా ఫెయిల్ అవుతున్నాను. నేను ఎప్పటికైనా దానికోసమే ఆయన అడుగుతున్నాను ఆ క్వశ్చను. ఆయన దగ్గర ఉంది సమాధానం. ఆయన మనకు అందించడంలో, మనం పట్టుకోవటంలో ఇంకా టైం పడుతుంది. ఆయనకి ఆయుర ఆరోగ్యాలు మా బాబా ప్రసాదించాలి. ఆయన ఇట్లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతమందినో కాపాడాలని నేను మనస్ఫూర్తిగా బాబాను వేడుకుంటున్నాను.
నా పేరు సాయి ప్రసాద్ అండి. నేను మల్కాజ్గిరిలో నివసిస్తాను.
నేను ఒక ఫార్మా కంపెనీలో లాజిస్టిక్స్ మేనేజర్గా పనిచేస్తున్నానండి. మైనంపాటి ప్రసాద్ గారితో నా సాహచర్యం అనేటువంటిది సుమారు 9 సంవత్సరాల కిందట మొదలైంది. ఆ ప్రయాణం ఇప్పటికీ సుఖంగా సాగుతోంది అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. చిన్నప్పటి నుంచి నేను సాయిబాబా భక్తుడినే, కానీ రియల్ భక్తుడు అనేటువంటిది, రియల్ భక్తుడిగా మారటం అనేటువంటిది మైనంపాటి ప్రసాద్ గారితో ప్రయాణం మొదలుపెట్టిన రోజు నుంచి మొదలైంది నాకు. అంటే నేను ఆయన దగ్గర సుమారు 44వ సంవత్సరంలో, నా జీవితంలో 44వ సంవత్సరంలో ఆయనతో అడుగుపెట్టా. అంటే మొదటి సంవత్సరం నుంచి 43 సంవత్సరాల దాకా నేను భక్తుడు అని చెప్పుకున్నదంతా కాదు, అప్పటి నుంచి మొదలైనటువంటిదే రియల్గా నాలో సాయిబాబా అంటే భక్తి, భక్తి అంటే ఏమిటి ఆయన ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి ఈ ప్రయాణాన్ని ఇంకా చాలా చక్కగా సంతోషంగా జీవించడానికి, కొనసాగించడానికి నాకు ఈరోజు అనుకోకుండా ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. జై సాయిరామ్. నా క్వశ్చన్ కూడాను ఈరోజు ఈ Happy Living కి లివింగ్ హ్యాపీకి డిఫరెన్స్ అనేటువంటిది ఆ సాయిబాబా సచ్చరిత్రకి మన జీవితానికి లింక్ చేస్తూ మైనంపాటి ప్రసాద్ గారు మనకి బోధిస్తారని ఆశిస్తున్నాను. జై సాయిరామ్.
సాయినాథ్ మహారాజ్కి జై. నా పేరు కృష్ణ చైతన్య అండి. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్ కింద పనిచేస్తున్నాను. మైనంపాటి ప్రసాద్ గారికి సంబంధించినటువంటి ప్రవచనాలు ఇంత ముందర చాలాసార్లు అంటే వీడియో విధంగా, వీడియోల పరంగా లేదంటే ఆడియో పరంగా వినడం జరిగింది. కానీ ప్రసాద్ గారిని ప్రత్యక్షంగా చూడగలిగినటువంటి అవకాశం నాకు వారు రచించినటువంటి గ్రంథం సాయిబాబా సద్బ్రాహ్మణుడు అనేటువంటి గ్రంథం ఆవిష్కరణ దినోత్సవం రోజున నేను అక్కడ వెళ్ళడం జరిగిందనమాట. That is the first time నేను ప్రసాద్ గారిని లైవ్లో డైరెక్ట్గా చూడడం అనేటువంటిది. అయితే యాక్చువల్గా ఒక ప్రవచనంలో ఒక మనిషి గురించి మనం తెలుసుకునేది వేరు, ఒక మనిషిని డైరెక్ట్గా లైవ్గా చూసినప్పుడు ఆ మనిషి గురించి మనం తెలుసుకున్నటువంటి పరిస్థితి వేరు. ఆ రోజు ప్రసాద్ గారిలో ఉన్నటువంటి అగ్రెషన్ నేను ఫేస్ టు ఫేస్ చూడడం జరిగింది. అగ్రెషన్ అంటే బాబా అంటే అసలు సాయిబాబా ఎవరు? మామూలుగా అందరూ బాబా అంటే అందరూ పూజ చేస్తున్నాం, మనం పూజ చేస్తున్నాం, బాబాకి అందరూ వెళ్ళి దండలు వేస్తున్నాం, మనం దండలు వేస్తున్నాం, అందరూ పోయి మంచిగా ప్రదక్షిణాలు చేస్తున్నాం, మనం చేస్తున్నాం. ఎందుకంటే మనకేదో తుచ్చమైన కోరిక ఏదో ఉంటుంది, ఆ తుచ్చమైన కోరికని మనం కోరుకుంటాము, బాబావారు మనకి ఇస్తారు. సో ఎప్పుడు కూడా ఒక కోరికల పుట్టల అంటే ఒక మన మనస్సుని కేవలం బాబాకి దగ్గరికి వెళ్ళడం, మన కోరికలు నివేదించుకోవడం, ఫుల్ఫిల్ చేసుకోవడం. బట్ what next, ఆ తర్వాత ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అనేటువంటి మాట అంటే చాలామంది ప్రవచనాలు చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆ దిశగా అసలు బాబా కోరుకునేది ఏంటి, మీరు చేస్తుంది ఏంటి, అసలు బాబా కోరుకున్న దానికి మీరు ఆలోచిస్తున్న దానికి ఎంతో వ్యత్యాసం ఉంది అనేటువంటిది ఆ డయాస్ మీద ప్రసాద్ గారు మాట్లాడడం చాలా భావోద్వేగంగా నేను ఫీల్ అయ్యాను అనమాట.
ఇంకొక మాట ఏంటంటే, ఇప్పుడు ఇవాళ రోజున సాయిబాబాను విమర్శించే విమర్శకులు కోటాను కోట్ల మంది అయ్యారు, లక్షల మంది అయ్యారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ప్రసాద్ గారు ఆ రోజు ఒక మాట అన్నారు, అది ఎంత బాగా గుచ్చుకుపోయిందంటే మనసులో నాకు. ఇప్పుడు మనం ఉన్నాం, మన తల్లిని ఎవరన్నా వచ్చి ఒక మాట మీ అమ్మ గురించి ఇట్లాగా అని చెప్పంటే మనలో ఎలాంటి వాడికి కూడా ఎటువంటి కోపం రాని వాడికి కూడా ఆగ్రహవేశం వచ్చేసేసి వెళ్ళి వాడిని కొట్టినా కొట్టేస్తాడు అనమాట. అంటే అంతటి కోపం వస్తుంది. నీ తల్లిని నువ్వు విమర్శిస్తే నీకు ఎంతటి కోపం వస్తుంది నీకు, నీ గురువుని ఎవరైనా ఒక మాట అంటూ ఉంటే నువ్వెందుకు అంత కామ్గా ఉంటున్నావు అని అన్నారు ఆయన ఒక మాట. ఆ రోజు అసలు అనిపించింది అనమాట. అంటే ఎందుకు అంటే నిజంగా ఒక బాబా భక్తులు అని మనం చెప్పుకోవడం పేరుకే కానీ నిజంగా ఆ భక్తి విశ్వాసాలు మనలో లేవు. ఎందుకంటే అంత భక్తి మనలో ఉంటే, అంత విశ్వాసం మనకి బాబా మీద ఉంటే కనుక, నా గురువుని ఎవరైనా వచ్చి ఒక మాట అంటే కనుక నేను ఇంత కామ్గా కూర్చుంటాను అంటే వెధవలాగా నేను కూర్చుంటాను అన్నంత బాధ వచ్చిందనమాట మనసులోంచి. అంటే మనం లేవాలి, ఉత్తేజపూరితంగా మనం లేచి ఆ భావోద్వేగాన్ని 10 మందికి పంచి 10 మందికి చెప్పాలి, నువ్వేం మాట్లాడుతున్నావు, చాలా తప్పు మాట్లాడుతున్నావు, సాయిబాబా అంటే ఇది, సాయిబాబా గారు ఎవరో కాదు, ఆయన గురించిన విశిష్టత ఇది అని చెప్పిన వారి నోరు ముగించగలిగేటువంటి స్టామినా మనందరికీ కూడా ఉండాలి. నాకు వారి మాటలో అగ్రెషన్ చూస్తే నాకు అదే అనిపిస్తుంది అనమాట. ఒక ప్రసాద్ గారు కాదు, రెండు ప్రసాద్ గారు చాలామంది కావాలి. అలాంటి ప్రసాద్ గారు చాలామంది తయారైతేనే ఎవరైతే ఈ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారో సాయిబాబా గారి గురించి వారందరి నోరు కూడా మనం ముగించగలనటువంటిది నాకు ఆ రోజు తెలిసిందనమాట. నా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తాను ప్రసాద్ గారిని నేను కలవడం. ఇదంతా కేవలం బాబా చేసినటువంటి అందరినీ కలిపేటువంటి ప్రక్రియలో ఈ రుణానుబంధం ఇదంతా ఒక పాటనే అనుకుంటాను నేను. ఇప్పుడు Happy Living ప్రోగ్రామ్ గురించి ప్రసాద్ గారు ప్రస్తావించబోతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో కూడా ఇంత ముందు రావాలి, ఎంతోమంది యూత్ని మోటివేట్ చేయాలి. అలానే ఎవరైతే ఈ బాబాని నమ్మకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నమ్మకపోయినా పర్వాలేదు కానీ ఎవరిని కూడా దూషించద్దు. ముఖ్యంగా గురువుని ఎప్పుడు కూడా దూషించకూడదు తెలిసి తెలియకుండా. సో అటువంటి వారందరికీ కూడా చెంపపెట్టు లాంటి కార్యకర్తల్ని, భక్తుల్ని అందరూ తయారు చేస్తారు ప్రసాద్ గారిని ఆశిస్తున్నాను. సాయినాథ్ మహారాజ్కి జై.